హాయ్ ఫ్రెండ్స్, మనం వెళ్ళే దారిలో రాళ్ళు తగులుతున్నాయని మనం ఏం చేస్తామంటే పక్క దారికి వెళ్తాం. కానీ అక్కడ మన పూలు ఉంటాయని ఇంకా ఏదో ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాం, ఆ దారి చాలా క్లీన్ నీట్గా ఉంటుందేమో అనుకొని. కానీ అక్కడ ముళ్ళులు ఉంటాయి. ఆ ముళ్ళులు ఇక్కడ గుచ్చుకుంటాయి, మనకు పెయిన్ ఉంటుంది. మనకు అప్పుడు తెలుస్తుంది మనం ఇందాక వచ్చిన దారే మంచిది అని. మళ్ళీ మనం యూటర్న్ తీసుకొని మళ్ళీ మనం ముళ్ళ కన్నా ఆ రాళ్ళ దారి బెటర్ అనుకొని నడుస్తుంటాం. ఇదే జీవితం. మనం ఏదో ఉంటుందని ఎక్స్పెక్ట్ చేసుకొని అటువైపు వెళ్తాం. మన మన లైఫ్ భగవంతుడు ఇది అని మనకు రాస్తాడు. ఆ లైఫ్లో మనం వెళ్ళిపోవాల్సిందే అంతే. ఏదన్నా మార్పులు మనకేవి జరగవు. మనం భూమి నుంచి దివికి ఊడిపడి రాలేదు. మన లైఫ్లో ఏది ఉంటుందో అది రా అది జరగాల్సింది ఉంటే జరిగిపోతుంది అంతే. దానికోసం మనం ఏమీ టెన్షన్ అక్క పడక్కర్లేదు. హ్యాపీగా ఆ ముళ్ళ దారి కన్నా రాళ్ళ దారి నయమనుకొని వెళ్ళిపోవాల్సిందే నేను చెప్పాలనుకుంటున్నాను. Thank you friends.